దేవుడికి నువ్వు ఇది చేస్తే తప్పు, నువ్వు ఇది చేస్తే ఒప్పు, నువ్వు తినాలి, ఉపవాసం ఉండాలి అని చెప్పాడా గురూజీ?
ఎక్కడ లేదు, ఉపవాసమే లేదు ఇక్కడ ఉండాలి అని.
ఉమ్.
అదొక శాపం ఉపవాసం అనేది శివపురాణంలో కూడా రాసింది. శివుడి యొక్క ఆజ్ఞలో శివుడినే వద్దంటారు.
ఉమ్.
అందులో మనం కొంచెం వెనక్కి వెళ్ళి చూడాలి. ఇందాక ఏం చెప్పాను మీకు, శివుడు పెళ్ళి అవుతున్నప్పుడు ఈ శివరాత్రి అప్పుడు శివుడిది పెళ్ళి అవుతుంటుంది అంగరంగ వైభవంగా.
అవును.
ఓ ఇక మనోళ్ళు చేస్తూనే ఉంటారు. ఒకప్పుడు ఉపవాసాలు లేవు.
ఉమ్.
ఒకప్పుడు పొద్దంతా పెళ్ళి కాగానే ఈ రోజుల్లో మటన్, చికెన్, చేపలు కావాల్సిన మర్యాదలు వైన్స్ ఉంటున్నాయి ఇప్పట్లో కదా. ఒకప్పుడు కూడా ఇవి ఉండేటి, కాకపోతే ఈ హరబాటల్లో ఉండకపోయేటి.
ఉమ్.
అదొక రకం, అదొక వివరణ ఉండేది. మంచి విందు భోజనాలు ఉండేటి. అయితే శివుడు ఏం చేశాడంటే అమ్మ, అసలు నిజంగా నా పెళ్లి చేస్తున్నారా వీళ్ళు అంగరంగ వైభవంగా, ఓ తాటాకులు అరటాకులు పెట్టి పెద్ద పెద్ద పందిరిలు వేశారుగా అని ఆ తరుణాన్ని పరమాత్ముడు ఏం చేశాడంటే భవతి భిక్షాందేహి అని అన్నాడు.
ఉమ్.
ఆ ఇంటికి వచ్చి శివుడి పెళ్లి రోజే ఒకళ్ళు వచ్చారు, ఏందయ్యా నువ్వు శివుడి పెళ్లి చేస్తున్నాం మేము ఇక్కడ, ఈ టైంలో వచ్చి అడుగుతావు వెలువెలు అని అంటాడు.
ఓకే.
ఆహా అంత గొప్పనా మీ శివుడు అని అంటే, గొప్ప గిప్ప అని మాట్లాడతావు, ఆయన పెళ్లి చేస్తున్నాం శివరాత్రి ఈరోజు, అంత అయినాక నువ్వు రా అప్పుడు పెడతాం భోజనాలు అంటారు.
ఉమ్. <chuckles>
కోపం వస్తుంది తండ్రికి, బాగా అనిపించింది. నిజమైన మేలుకొలుపు కోసం చేస్తాడు ఆ పని.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆయన ఇంకో పది మంది వచ్చి తోసేస్తారు.
ఓకే.
ఆ తోసేసిన ఆ తరుణం సినిమాల్లో కూడా ఉంది, మీరు చూడవచ్చు.
ఉమ్. అవును.
ఆ తరుణాన్ని తండ్రి ధిక్కరిస్తాడు. విగ్రహాన్ని పూజిస్తున్న మీరు నిజమైన ఆకలితో వచ్చిన ఇంటి వాడికి ఒక భిక్షాటకుణ్ణి కడుపు చూడలేరా, అనుభవించదురుగాక అని నా తండ్రి ఒక్కసారి ఇంత అడుగవుతాడు త్రిశూలాన్ని పట్టుకొని. అది కూడా కనబడడు వాళ్ళకి. వెళ్తూ వెళ్తూ ఉంటే ఆయన ఇట్లా మారుతుంటాడు శివుడులాగా.
ఓకే. ఉమ్.
వెనక్కి ఇలా చూస్తాడు వాళ్ళని.
ఉమ్.
చూసినప్పుడు అర్థమవుతుంది వచ్చింది శివుడు. అప్పుడు ఇదే శివరాత్రి రోజు ఉపవాసం ఉండి మీరు నాకు కళ్యాణం చేస్తురు కాక, అన్నం విలువ తెలుస్తుంది మీకు అన్నందుకే ఈరోజు ఇంకా ఉపవాసాలు ఉంటున్నారు.
ఉమ్.
దాని అర్థం అది.
ఉమ్.
ఉపవాసం ఉంటేనే తండ్రికి ఇష్టం ఆ రోజు. ఎందుకంటే ఆయన ఆకలి నిజంగా చూసినుంటే ఆ రోజు అంగరంగ వైభవంగా భోజనాలు పెట్టండి అనేది మన తంతు వచ్చేదేమో. నిజమైన ఆకలి వాడిని చూడలేవు కాబట్టి ఆకలి విలువ తెలవాలని చేసినది శివరాత్రి.
ఉమ్.
శివుడి యొక్క రాత్రి అంటే అమ్మ శివుడు పుట్టిన రాత్రి. ఇలా బ్రహ్మ విష్ణువులు తగుదు పడుతూ ఉన్నప్పుడు శాసన గ్రంథాల్లో రాసింది, అగ్నిలింగాన్ని మధ్యలోకి వదిలేసేసి శివుడు అక్కడ విష్ణుదేవుడు ఇటు బ్రహ్మదేవుడు పైకి వెళ్తారు.
ఉమ్.
హంసవాహనుడై బ్రహ్మ పైకి వెళ్తాడు, ఈయన వారాహమూర్తి శ్వేత వారాహమూర్తి ఈయన కిందికి వెళ్తే దొరకదు, ఈ లింగం ఎక్కడ పోతుందని. మధ్యలో వచ్చి నించున్నవాడే పరమాత్ముడు శివుడు. అందుకే శివలింగాన్ని పూజిస్తాం మనం.
ఉమ్.
ఇలా కొడతాడు ఆ లింగాన్ని. కొట్టిందే ఇప్పుడు సౌరాష్ట్ర మన దగ్గర ఉన్న ఈ జ్యోతిర్లింగాలలో ఉన్నది. ఆ జ్యోతిర్లింగాలు పడ్డాయి పన్నెండు జ్యోతిర్లింగాలు.
ఓకే.
అక్కడి నుంచి మీరన్న ఆ తరుణం పుట్టింది. అంటే ఆ రోజు ఎవరు పుట్టారని బ్రహ్మ విష్ణువులు ఇద్దరు నేను గొప్ప నేను గొప్ప అనుకున్న టైంలో శివుడు వచ్చాడు కదా, ఆ రోజు శివుడు పుట్టిండని శివరాత్రి కూడా చేస్తారు. అదే రోజు శివుడి పెళ్లి చేస్తారు. అదే రోజు శివుడికి ఉపవాసం ఉంటారు. శివుడి పుట్టినరోజు తల్లి అది. నేనైతే శివుడు పుట్టినరోజు చేస్తాను, ఆ రోజు శివుడి పెళ్లి చేయను. ఎందుకంటే శివుడు పుట్టినాక పెళ్ళి అయింది నా తల్లి పార్వతీమాతకి.
ఓకే.
కాబట్టి శివుడి పెళ్లి రోజు అది. అలా మీరన్న ఉపవాసాల శాసన గ్రంథాల్లో రాసి లేవు, అనుభవించడానికి మనం తెచ్చిపెట్టుకున్నాం మా తల్లి.